నమస్తే, welcome to redtv. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు astrologer, numerologist and neuro psychological therapist Madhavi గారు ఉన్నారు. మాట్లాడతాం. మాధవి గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
మాధవి గారు
చెప్పండి.
ఎలా ఉంది రెస్పాన్స్?
బాగుందండి.
చాలామంది మీరు ప్రిడిక్ట్ చేసినటువంటి మన ఎపిసోడ్ ఏదైతే ఉందో చాలామంది దాన్ని చూసి చాలా అంటే చాలా ఇన్స్పైరింగ్గా ఉంది, చాలా అంటే చెప్తూ ఉంటేనే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. కొంతమంది ఈ ప్రిడిక్షన్స్ని చాలా ప్యాషనెట్గా చూస్తారు.
Okay.
That's what I observe. చాలా ప్యాషనెట్గా చూస్తారు. కొంతమంది ఏం చెప్తారో అన్న క్యూరియాసిటీతో చూస్తారు. It depends person to person, it differs.
Right. Right. Right.
But then ప్యాషనెట్గా చూసే వాళ్ళందరూ కూడా చెప్పింది ఏంటి అంటే చాలా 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 బాగా చెప్పారు, వెరీ అంటే చాలా ముక్కుసూటిగా మీరు మాట్లాడుతున్నారు అనేది చెప్పి ఉన్నారు. <laughs> అయితే ఇక్కడ ప్రేక్షకులకు ఒక చిన్న మనవి చేయాలి అని అనుకుంటున్నారు మీరు. అదేంటి అంటే కాల్స్ వస్తూనే ఉన్నాయి.
Right. Right.
ఎలా వస్తున్నాయి కాల్స్? జనరల్గా ఎన్ని అప్రాక్సిమేట్గా ఎన్ని కాల్స్ వస్తున్నాయి, అదేమైనా చెప్పగలరా?
అంటే బాగానే వస్తున్నాయండి. ఎక్కువగా రష్ ఎక్కువగా ఉంది. చాలా రష్ అయితే ఉంది. I mean response కూడా బాగుంది. రష్ కూడా బాగుంది. బట్ ఏంటంటే అందరినీ అటెండ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే డెఫినెట్‌గా మీరు కాల్ చేస్తున్నప్పుడు మీరు ఇంపార్టెంట్. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాల్ చేశారు. మీరు ఇంపార్టెంట్. సో మిమ్మల్ని నేను మీకు టైం ఇచ్చే టైంలో నేను డెఫినెట్‌గా మిమ్మల్ని అటెండ్ అవుతాను. సో అటువంటి టైంలో నేను మిగతా వాళ్ళ కాల్స్ అటెండ్ అవ్వలేకపోతున్నాను. సో అట్లాంటివి కొన్ని కొన్ని జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి. సో ఏదైనా పర్టికులర్గా ఒక టైం పెడతారా మీరు? ఆ టైంలోనే కాల్ చేయాలని ఏమైనా పెట్టుకుంటారా?
అదే మంచిదనిపిస్తోంది పద్మిని. చూడండి, దయచేసి గమనించగలరు. మార్నింగ్ 9:30, 10 o'clock లోపే ముందు రోజు వచ్చేసిన కాల్స్ ఏవైతే మీవి మిస్ అయ్యాయి, మీరు నాతో మాట్లాడలేకపోయినారు అనుకుంటే దయచేసి కంగారు పడకండి. ఎందుకంటే మీలో చాలామంది గమనించారు అది. నేను మార్నింగ్ అవర్స్, ఎర్లీ అవర్స్‌లో మీకు కాల్ చేసి ఆ మిస్డ్ కాల్స్‌ని నేను అటెండ్ చేయడం అనేది జరుగుతోంది. సో నిన్న ఇవాళ కూడా నేను అలాగే చేశాను. సో మీరేంటంటే మార్నింగ్ 8 o'clock తర్వాత 8:30 నుంచి ఆల్మోస్ట్ మీ కాల్స్ మిస్ అయ్యాయి అనుకుంటే ఆ టైంలో నా కాల్ ఎక్స్పెక్ట్ చేయండి. సో 8:30 to 9:30 జనరల్‌గా నేను కాల్ బ్యాక్ చేసేయడానికి నేను వీలున్నంత ప్రయత్నిస్తాను. ఒకవేళ ఆ టైంలో కనుక మీకు కనుక కాల్ అందకపోతే, నేను ఒకవేళ మిగతా అపాయింట్మెంట్స్ కనుక నేను త్రూ అవుట్ the day ఇచ్చుంటే ఏమవుతుందంటే వాళ్ళు ఆ కాల్ మాట్లాడేటప్పుడు ఈ మిగతా కాల్స్‌ని నేను అటెండ్ చేయలేక ఫోన్ స్విచ్ ఆఫ్ పెడుతున్నాను. సో ఆ టైంలో
అదే చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు, ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, లేకపోతే రాంగ్ నెంబర్ అనేది రాదు, స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
తప్పకుండా రాదు.
Because ఇక్కడ మేము క్లియర్ చేయాల్సిన విషయం ఏంటంటే మధ్యలో మీకు మాధవ గారికి మధ్యలో ఎలాంటి మీడియేటర్స్ లేరు.
లేరు.
డైరెక్ట్గా ఆవిడే మాట్లాడతారు, పిఏలు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేదు. సో సో అందుకని ఆవిడే మాట్లాడతారు కాబట్టి ఆవిడ మాట్లాడాలి, తర్వాత కరెక్షన్స్ ఉంటే కరెక్షన్స్ చేయాలి, వాళ్ళ ప్రాబ్లమ్ని ఫస్ట్ వినాలి, దాన్ని అర్థం చేసుకోవాలి, దానికి సంబంధించి ఎప్పుడు మాట్లాడాలి అనేది అపాయింట్మెంట్ ఇస్తారు. దానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ప్రజలు చాలా ఇన్నోసెంట్గా ఉంటారు, వాళ్ళకి తెలియదు, చాలా మంది కాల్స్ చేస్తున్నారేమో అని తెలియదు, మనకు తెలియదు కదా.
తప్పకుండా.
సో మిస్డ్ కాల్ ఉన్నప్పుడు మీరు ఏం టెన్షన్ పడకండి, కాల్ లిఫ్ట్ చేయలేదని టెన్షన్ పడకండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఈరోజు ఫోన్ చేశాను, మిస్డ్ కాల్ పడింది, మీతో మాట్లాడే ఛాన్స్ నాకు రాలేదు, మీరే రేపు నెక్స్ట్ డే మీరే కాల్ చేస్తారు.
నేను కాల్ చేస్తాను. నేను ఆల్మోస్ట్ చాలా వరకు మిస్ కాల్స్ అనేవి అటెండ్ అవ్వడం జరుగుతుంది. సో ఒకవేళ కనుక ఒక 3-4 డేస్ గ్యాప్, ఒక గ్యాప్ ఉంచుకోండి. మీరు ఒక్కసారి చేశారు నేను ఎత్తలేదు అని అంటే ఖచ్చితంగా ఒక కాన్సిక్యూటివ్ 3-4 డేస్ లోపే మీకు కాల్ వచ్చేస్తుంది. మర్రోజు రాకపోయినా సరే 3-4 డేస్ లోపే నేను కాల్ చేసేసి మీకు మళ్ళీ అపాయింట్మెంట్ ఫిక్స్ చేయడం అనేది జరుగుతుంది.
రైట్. అండ్ ఫ్రెష్గా కాల్ చేసేవాళ్ళు ఎప్పుడు ఫోన్ చేయాల్సి ఉంటుంది?
ఫ్రెష్గా కాల్ చేసేవాళ్ళు బిట్వీన్ 9 and 6 మీరు ఆ కాల్ ఏదైతే మీరు చేస్తున్నారో బిట్వీన్ 9 o'clock and 6 o'clock మీరు కాల్ చేసేయండి అమ్మా, ఏం పర్వాలేదు.
6 తర్వాత చేయొద్దు.
ఈవినింగ్ 6 తర్వాత కొంచెం అవిగేషన్స్ ఉంటాయి కాబట్టి ఆ టైంలో దయచేసి మీరు కాల్ చేసినా నేను ఎత్తకపోవచ్చు, లేదా మీకు నంబర్ స్విచ్ ఆఫ్ రావచ్చు. దయచేసి మీరు కంగారు పడడం కానివ్వండి, లేకపోతే మాట్లాడలేకపోయాము, ఎందుకంటే నేను తిరిగి మళ్ళీ కాల్ చేస్తున్నప్పుడు thanks అండి కాల్ చేసినందుకు అని అంటున్నారు. సో సంతోషం. అండ్ తప్పకుండా మీరు చేసినప్పుడు నేను మిమ్మల్ని ఇంపార్టెంట్గా ట్రీట్ చేస్తాను. సో నా ప్రాసెస్ ఏంటి అనేది నేను మీకు చెప్పడం జరుగుతుంది అక్కడ. సో మీకు నేను అలవాటు అవుతున్నాను, నాకు మీరు అలవాటు అయిపోతున్నారు. ఒక్కొక్కరితో మాట్లాడేటప్పుడు we are becoming family. So red TV family లాగా మనమందరం ఒక ఫ్యామిలీ చక్కగా ఉమ్మడిగా మనం చేసుకుని మాట్లాడి, కంగారు పడకండి, అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ వస్తాయి. సో మీరు దయచేసి స్విచ్ ఆఫ్ ఉన్నా మీకు రింగ్, నాకు నోటిఫికేషన్ వస్తుంది, ఆ రింగ్ పడిపోతుంది కాబట్టి తప్పకుండా నేను అందరికీ అటెండ్ అవుతాను. నెక్స్ట్ డే రాకపోయినా సరే ఒక 3-4 డేస్లో ఎక్స్పెక్ట్ చేసేసేయండి, ఖచ్చితంగా చేస్తాను.
రైట్. సో ఇది ఒక చిన్న మనవండి, ఇది మాత్రం మీరు దయచేసి దీన్ని మనసులో పెట్టుకోండి. 9 to 6 మాత్రమే మీరు కాల్ చేయాల్సి ఉంటుంది ఫ్రెష్గా కాల్ చేసేవాళ్ళు. రైట్, ఇవాళ టాపిక్ వచ్చేద్దామా?
తప్పకుండా.
రైట్. చాలా మందికి మూవ్మెంట్ కోసం చూస్తూ ఉంటారు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ట్రాన్స్ఫర్స్, మేము ఫలానా ఊర్లో ఉండిపోయామండి, అక్కడ ఉండటం మాకు ఇష్టం లేదు, వేరే ఊరికి మేము ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటున్నాం, లేకపోతే షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నాం, అక్కడి నుంచే మూవ్ అవ్వాలనుకుంటున్నాం, మాకు ఏ దారి కనిపించట్లేదు అని కొంతమంది అంటారు. కొంతమంది ఫారెన్ ట్రయల్స్లో చాలా ట్రై చేస్తుంటారు, ఫారెన్ ట్రయల్స్ మాత్రం అవి సక్సెస్ అవ్వవు. అది ఎందువల్ల జరుగుతుందో కానీ తెలియదు. కానీ వీటికి ఏమైనా మంచి రెమెడీ ఏమైనా ఉందా మీ దగ్గర, చెప్తారా?
పద్మిని, మూవ్మెంట్ అనేది డెఫినెట్గా అదొక సైకిల్. మనం అందరం మూవ్ అవుతూనే ఉండాలి, ప్రతిరోజు మనం చేసేదే. బట్ ఒక ఊర్లో ఉండి లేకపోతే ఒక జాబ్లో ఉండిపోయాము, 7-8 ఇయర్స్ అయిపోయింది, ఇంకా చాలు బ్రేక్ తీసుకుందాము, ఇక్కడి నుంచి వేరే జాబ్కి వెళ్దాం అనేది ఒక సెక్ట్. ఇక రెండో సెక్ట్ వచ్చేసేసి మీరు అన్నట్టు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి, చాలా నాళ్ళుగా ట్రై చేస్తున్నాము, అది అవ్వటం లేదు అనేది అది ఒక రెండో మెథడ్. సో ఇటువంటి విషయాల్లో ఎందుకు అవుతాయి ఇలాంటివి అంటే గ్రహబలాలు లేక, గ్రహచారం బాగోక, లేకపోతే ఆ గ్రహాలు సపోర్ట్ ఆ టైంలో బాగోక. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే పద్మిని, మనకి దశలు బాగుండి ఎవరైతే ఫారెన్కి పుష్ చేయాల్సిన ప్లానెట్స్ ఉంటారో ఆ ప్లానెట్స్ కూడా చక్కగా ప్లేస్ అయి ఉండి ఆ టైంలో ప్లేస్ అయి ఉంటే టకీమని మూవ్మెంట్ వచ్చేస్తుంది. ఇక్కడ ఈ మూవ్మెంట్ రావడానికి ఈ ఫారెన్ ట్రావెల్స్ అవి లేకపోతే వీళ్ళకి ఏదైనా ఆన్సైట్ ఆపర్చునిటీస్ వచ్చి చక్కగా మూవ్మెంట్ రావాలి అంటే రకరకాలు చేయొచ్చు చేయడానికి. ఇక్కడ మూవ్మెంట్ అది రావడానికి కూడా చాలా చక్కగా రకరకాల ప్రక్రియలు చేసుకోవచ్చు పద్మిని. మంత్ర సాధనలు ఉంటాయి, లేకపోతే నంబర్స్తో చేసుకోవచ్చు, లేకపోతే పిక్చర్స్ ప్లేస్ చేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఏది తొందరగా ఫాస్ట్ రిజల్ట్స్ ఉంటాయి?
ఫాస్ట్ రిజల్ట్స్ అంటే పద్మిని, నంబర్ కోడ్ ఒకటి ఇస్తాను, దానికి బాగుంటుంది. నేను ఒక క్లయింట్కి ఇది ఇస్తే ఆవిడ యాక్చువల్లీ మూవ్మెంట్ ఎక్స్పెక్ట్ చేయలేదుట, ఎక్కడ అప్లై కూడా చేయలేదన్నారు, జాబ్స్ కూడా చేయకుండా ఆవిడ ఏమన్నారంటే నేను ట్రై చేస్తాను, ఈ నంబర్ని టెస్ట్ చేస్తానని చెప్పేసి రాశారట. ఆవిడకి 5 ఆపర్చునిటీస్ వచ్చాయట, ఏది తీసుకోలేదు, ఎందుకంటే ఆవిడ ప్రిపేర్డ్గా లేరు యాక్చువల్లీ. తను కూడా హైదరాబాద్ నుంచే, సో తనకి బాంబేలో జాబ్స్ వచ్చాయట. సో చాలా పెద్ద పెద్దవి వచ్చేయండి, ఆ తర్వాత వెంటనే రాయడం మానేశాను.
<laughs> సో మన జాబ్లో మనకి వేరే జాబ్ రావాలన్నా, లేకపోతే ఫారిన్ ట్రయల్స్ సక్సెస్ అవ్వాలన్నా, లేకపోతే ట్రాన్స్ఫర్స్ అవ్వాలన్నా, ఈ ఊర్లో మాకు ఇష్టం లేదు అన్నా కూడా ఇప్పుడు మీరు చెప్పబోయే నంబర్ పనిచేస్తుంది.
తప్పకుండా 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 పనిచేస్తుంది. అయితే ఇక్కడ ఒక వైట్ కలర్ పేపర్ తీసుకుని, లేకపోతే ఒక నోట్బుక్ పెట్టేసుకోండి. నోట్బుక్ పెట్టేసుకుని గ్రీన్ కలర్ పెన్తో 863 అని రాయండి.
అంతే.
863 అన్నీ కలిపే 863 అనుకోండి, కలిపి 863 863 863 కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ 863. రోజుకు ఒక లైన్ రాయండి, హారిజాంటల్గా అడ్డంగా రాయండి. 863 863 863 అట్లా రాసుకుంటూ ఉండండి. అలా రాసుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే రోజుకొక లైన్ చాలు. ఇప్పుడు ఇది కాన్సిక్యూటివ్గా ఒక 2 months రాయాలి.
లక్ ఫేవర్ అయ్యి ఎంతో చక్కగా గ్రహచారం కూడా బాగుండి ఎంతో చక్కగా వెంటనే వచ్చేస్తే చాలా సంతోషం, అక్కడితో ఆపేసేయండి. లేదు కొంతమందికి ఇంకా రాలేదు, కంటిన్యూలీ ఒక 2 months అట్లా రాయండి. మీరు ఏదో ఒక రోజు మధ్యలో మర్చిపోయినారు రాయడం, మళ్ళీ డే 1 నుంచి మొదలు పెట్టాల్సిందే.
అవునా?
ఈ రెమెడీకి ఇది ఒక్కటే ఒక నియమం.
నియమం. ఎన్ని రోజులు ఇలా రాయాలి? 2 months అంటున్నారు.
2 months,
That means 60 days compulsory.
60 days.
ఒకవేళ గ్యాప్ వస్తే మాత్రం మళ్ళీ ఫస్ట్
మళ్ళీ డే స్క్వేర్ 1 నుంచి స్టార్ట్ చేయవలసిందే.
రైట్ అండి. 60 days రాయాలి అంటున్నారు. ఒకవేళ ఫీమేల్స్ రాశారనుకోండి, ఫీమేల్స్కి పీరియడ్స్ అవి ఇబ్బందులు ఉంటాయి కదా, ఏంటి పరిస్థితి?
ఏం పర్వాలేదు, దానికి ఏం పర్వాలేదు.
ఏం పర్లేదు. ఇప్పుడు రైట్ చెప్పండి.
మంచిగా హార్ట్ క్లీన్గా ఉండేసి చక్కగా మన మనోసంకల్పంతో మన విష్, మన ఫీలింగ్ పద్మిని, ఈ నంబర్స్ అన్నీ ఎలా వర్కౌట్ అవుతాయంటే, నంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ మన ఫీలింగ్ అసోసియేట్ చేస్తాం. 863 863 నా రహస్యం అయిపోయింది పడే, అలా కాదు.
కాదు,
863 863 రాసేటప్పుడు మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని అసోసియేట్ చేయండి, బలంగా చక్కగా కోరుకోండి.
కోరుకోండి.
నాకు ఇది ఇలా అవ్వాలి, నేను ఇక్కడికి వెళ్ళిపోవాలి, లేకపోతే నాకు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఫారెన్ వెళ్ళిపోవాలి, కోరుకుంటూ రాయండి
ప్రతిరోజు ఆ కోరికని మననం చేసుకుంటూ ఉండాలి.
చక్కగా.
ఎన్నిసార్లు అండి? ఒక లైన్ అని అన్నారు మీరు, ఆ లైన్లో ఎన్నిసార్లు? ఒక 5-6 సార్లు వస్తే సరిపోతుందా?
సో సరిపోతుంది, సరిపోతుంది. ఇన్నిసార్లు అని ఏం లేదు.
లేదు, మేము ఎక్కువ రాసుకుంటామంటే ఏదైనా నంబర్ ఉందా ఇన్నిసార్లు రాయాలి అని?
11 times రాసుకోండి.
11 times
అటువంటప్పుడు నార్మల్గా మనం 11 21 ఫాలో అవుతాం కదా, ఆడ్ నెంబర్స్, అలా రాసుకోండి.
రాసుకోవాలి. ఓకే, ఇదే టైమింగ్స్లో రాయాలని ఏమైనా ఉందా?
మీరు ప్రశాంతంగా ఉండడం ముఖ్యం.
ఎప్పుడైనా రాసుకో.
ఎప్పుడైనా రాసుకోవచ్చు. మీరు బెడ్ సైడ్ పెట్టుకుని, అంటే రోజు దీనికంటే ఎక్కువ మీరు మర్చిపోకుండా ఉండే ప్లేస్లో పెట్టుకోండి. మీ కనుదృష్టి దాని మీద పడుతుంది. సే ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో నుంచి మనం అందరం బయటకు వెళ్ళిపోతాం అనుకోండి, తాళం వేస్తాం కదా,